అమెరికాలో చట్టబద్ధంగా నివసిస్తున్న వారికి trump చుక్కలు చూపించేందుకు ప్లాన్ చేశారు. గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కూడా అమెరికాలో ఆచితూచి వ్యవహరించాలంటూ trump సర్కార్ హెచ్చరికలు జారీ చేసింది. శాశ్వత నివాస హక్కు రద్దుకు దారితీసే కారణాల జాబితాను విడుదల చేశారు. వలసదారులు అమెరికాలో అతిథుల్లా ప్రవర్తించాలని, లేదంటే బహిష్కరణ తప్పదని హెచ్చరించింది. అమెరికాలో భవిష్యత్తుకు భద్రత లేదని, చిన్న పొరపాటు చేసినా వెళ్లిపోవాల్సిందేనని స్పష్టం చేసింది. దీంతో లక్షలాది మంది గ్రీన్ కార్డ్ దరఖాస్తుదారులు ఆందోళన చెందుతున్నారు.
రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత trump ఇమిగ్రేషన్పై పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే అక్రమ వలసదారులను దేశం దాటించేశారు. బాధ్యతలు చేపట్టిన కొన్ని రోజులకే ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేసి వారిని అమెరికా నుంచి పంపేశారు. అలాంటి వారి వల్ల అమెరికా జాతీయ భద్రతకు ముప్పుంటుందంటూ trump కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఆ తర్వాత చట్టపరంగా అమెరికాలో నివసిస్తోన్న విదేశీయులకు వార్నింగ్స్ ఇస్తున్నారు. ఇప్పటికే వేలాది మంది విద్యార్థులను దేశం నుంచి గెంటేశారు. పాలస్తీనా అనుకూల ఉద్యమంలో పాల్గొన్న వారిని గుర్తించిన వారి వీసాలను రద్దు చేశారు. మరోవైపు ట్రాఫిక్ ఉల్లంఘనలు వంటి చిన్న చిన్న కారణాలు చూపించి కొంతమంది విద్యార్థులను ఎలాంటి కారణం లేకుండా మరికొంతమంది విద్యార్థుల వీసాలను trump సర్కార్ రద్దు చేసింది. ఇప్పుడు గ్రీన్ కార్డుదారులకు తాజాగా హెచ్చరికలు జారీ చేశారు. trump తీసుకుంటున్న కఠిన నిర్ణయాల వల్ల ఇప్పుడు గ్రీన్ కార్డు హోల్డర్లలో గుబులు రేపుతున్నాయి. వలసదారులు అమెరికాలో అతిథుల్లా ప్రవర్తించాలని trump సర్కార్ తాజాగా హితవు పలికింది. లేదంటే గ్రీన్ కార్డ్ కోల్పోతారు. అంతేకాదు దేశం నుంచి బహిష్కరణకు గురవుతారంటూ హెచ్చరించింది. గ్రీన్ కార్డుదారులు అమెరికా చట్టాలు, విలువలకు కట్టుబడి ఉండాల్సిందేనని స్పష్టం చేసింది. తాజాగా US citizenship and immigration services శాశ్వత నివాస హక్కు రద్దుకు దారితీసే కారణాల జాబితాను విడుదల చేసింది. విదేశీయులు చట్టాన్ని ఉల్లంఘిస్తే గ్రీన్ కార్డులు, వీసాలు రద్దు చేస్తామని తెలిపింది. అమెరికా చట్టాలను, విలువలను గౌరవించాలని, హింసను సమర్థిస్తే, ఉగ్రవాద కార్యకలాపాలకు మద్దతు ఇస్తే, అలా చేయాల్సిందిగా ఇతరులను ప్రోత్సహిస్తే అమెరికాలో ఉండడానికి అర్హులు కాదని హెచ్చరించింది. గ్రీన్ కార్డుదారులను కూడా కఠినంగా తనిఖీ చేయడానికి ఏజెన్సీలకు అధికారముందని ఈ సందర్భంగా స్పష్టం చేసింది. డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీస్తో కలిసి దీనిపై నిరంతరం పనిచేస్తున్నామని, అమెరికాను మళ్లీ సురక్షితంగా తీర్చిదిద్దడానికి అప్రమత్తత చాలా అవసరమని USCIS పేర్కొంది. ఈ విధానాలను ప్రకటించిన అనంతరం విదేశాంగ మంత్రి మార్కో రూబియో స్పందించారు. అమెరికా ఔదార్యాన్ని దుర్వినియోగం చేసే శకం ముగిసిందన్నారు. trump సర్కార్ తాజా హెచ్చరికలు గ్రీన్ కార్డుదారుల్లో ఆందోళనలను మరింత పెంచుతున్నాయి. అమెరికాలోని భారతీయులకు అక్కడ గ్రీన్ కార్డ్, శాశ్వత నివాసం పొందడం ఇప్పటికే కష్టంగా మారింది. ఉపాధి ఆధారిత గ్రీన్ కార్డుల కోసం ఏకంగా 50 ఏళ్లు, అంతకు మించి ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది. తీరా శాశ్వత నివాసాన్ని పొందినా అమెరికాలో భవిష్యత్తుకు భద్రత లేదని, చిన్న పొరపాటు చేసినా దేశ బహిష్కారానికి దారితీయొచ్చని కొత్త నిబంధనలు సూచిస్తున్నాయి. పాత నిబంధనల ప్రకారం వీసా రద్దు తదితరాల విషయంలో వలసదారులకు చట్టపరమైన రక్షణ ఉంది. కొత్త విధానంలో దాన్ని తొలగించారు. అప్పీల్ కూడా లేకుండా వీసా రద్దుకు, బహిష్కరణకు వీలు కల్పించారు. మరోవైపు ఎలాంటి చట్టపరమైన పత్రాలు లేకుండా అమెరికాలో ఉంటున్న వలసదారులకు trump సర్కార్ బంపర్ ఆఫర్ ప్రకటించింది. స్వచ్ఛందంగా యుఎస్ నుంచి వెళ్లాలని అనుకునే వలసదారులకు $1000 ఇస్తామని పేర్కొంది. హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం తాజాగా ఓ ప్రకటన విడుదల చేసింది. స్వచ్ఛందంగా అమెరికా నుంచి వెళ్లాలి అనుకునే వారి ప్రయాణ ఖర్చులు కూడా తామే భరిస్తామని తెలిపింది. ఎవరైతే స్వచ్ఛందంగా వెళ్లాలని అనుకుంటారో వారు సిబిపి హోమ్ యాప్ ద్వారా అధికారులకు ఆ విషయం తెలపాలని సూచించింది. ఇలా స్వచ్ఛందంగా వెళ్లేవారిని ఇమ్మిగ్రేషన్ అధికారులు నిర్బంధించడం, బహిష్కరించడం లాంటివి చేయరని పేర్కొంది. అమెరికాలో చట్టవిరుద్ధంగా ఉంటే స్వచ్ఛందంగా తిరిగి మీ స్వదేశానికి వెళ్లడం మంచిదని, అప్పుడు మీరే అరెస్ట్ నుంచి తప్పించుకోగలుగుతారని Department of Homeland Security Secretary Kristi Noem తెలిపారు. డిహెచ్ఎస్ ఇప్పుడు సిబిపి హోమ్ యాప్ ద్వారా అక్రమ వలసదారులకు ఆర్థిక సాయం చేస్తోందని, ముఖ్యంగా వలసదారులు తమ స్వదేశానికి వెళ్లడానికి స్టైఫండ్ అందిస్తోందన్నారు. ఇదిలా ఉండగా 2025 జనవరి నుంచి ఇప్పటి వరకు మొత్తం 388 మంది భారతీయ పౌరులను అమెరికా బహిష్కరించింది. వారిలో 333 మందిని ఫిబ్రవరిలో 3 వేర్వేరు విమానాల్లో అమెరికా నుంచి భారత్కు పంపించింది. మిగిలిన 55 మంది భారతీయ పౌరులను వాణిజ్య విమానాల్లో పనామా ద్వారా పంపించారు.